ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో కొత్త పంచాయతీ మొదలైంది. ఊరంతా ఒక దిక్కు పోతుంటే ఊసుగన్నోడు ఇంకో దిక్కు పోయిండు అన్నట్టు ఈ దేశంలో ఉన్నటువంటి ఇరవై ఏడు రాష్ట్రాల్లో యాడ పంచాయతీ లేదు. ఈ దేశంలో మొత్తం ఇరవై ఎనిమిది రాష్ట్రాలు ఉన్నాయి. మనం కూడా బాగా హుషారు ఉండాలి. బీజేపీ వాళ్ళం కూడా ఆగమాగమై దెబ్బలు పడాల్సిన అవసరం, కొట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలు చాలా తెలివి కల్లోళ్ళు. హుజూరాబాదులో వారి నీ ఖాతాలో పది లక్షలు వేసిన అని చెప్పిండు. ఏ ఉత్తుత్తి మాట సార్ అన్నారు. కాదు కాదు, నీకు బ్యాంకోడు మెసేజ్ పెడతాడని బ్యాంకోతోటి కూడా మెసేజ్ పెట్టించారు. హిందీలో పెడితే ఇంగ్లీష్లో పెడితే అర్థమైతలేదని తెలుగులో కూడా మెసేజ్ పెట్టించారు. నీ ఖాతాలో పది లక్షలు వేసినాం అని ఇంటింటికి తిరిగి కాళ్ళు మొక్కుడు ఒకటే తక్కువ. అయినా కారుకు కాలం చెల్లిందని ఒక్కడు కూడా అడిదిక్కు చూడలే, ఓటేయలేదు. అందుకని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజల దగ్గరికి పోవాలి. నో కొట్లాట, నో పంచాయతీ. బడతలు పట్టుకోవాల్సిన అవసరం, తలకాయలు వలకొట్టుకోవాల్సిన అవసరం లేదు. ఉన్నది ఉన్నట్టు చెప్పుర్రి అంతే. రెండే ముచ్చట్లు. టీవీలు మనకు లేవు, పేపర్లు మనకు లేవు. కేసీఆర్ అనేటోడు అడ్వర్టైజ్మెంట్లు ఇయ్య అని భయపట్టిస్తే ఆయన ఏం చెప్తే గదే రాస్తారు. అది వాళ్ళ తప్పు కూడా కాదు. రేపు మనం అధికారంలోకి వస్తే మన మాట కూడా గట్లే వింటారు. అప్పటిదాకా మనం ఏం చేయాలి? బీజేపీ బలం ఏంది? బీజేపీ బలం కార్యకర్తల బలం. ప్రతి ఊర్లో దేనికి తల వంచనోడు, దేనికి అమ్ముడు పోనోడు, వాడు ఎన్ని పైసలు ఇస్తా అన్నా, ఎన్ని కాంట్రాక్ట్లు ఇస్తా అన్నా నమ్మిన జెండా కోసం మిగిలిన కార్యకర్తలున్న ఒకే ఒక party Bharatiya Janata party. Bharatiya Janata party బలం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. ఏమైతుంది ఈ జీరో పాయింట్లతోటి?